Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోని మనకు మంచి హుషారుతో పరుగులు తీస్తూ సేద్యపు పనులు చేస్తున్నటువంటి ఫ్రెండ్స్ మరి రైతు వారి కిలార్ కోడలు అయితే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారండి. అలానే మరి ఈ కోడలు అయితే ఇప్పుడు అమ్మకానికి ఉన్నాయట. అలానే ఫ్రెండ్స్, మరి మొదటిగా వీటి పళ్ళ విషయానికి వస్తే మరి రెండు కూడా మలుపులతో ఉన్నాయని మనకు రైతు తెలియచేయడం అయితే జరిగింది. అలానే ఫ్రెండ్స్, మరి ఎడమ వైపు ఉన్న కోడె మాత్రమే మరి ముర్రలతో ఉన్నటువంటి కోడే అని మనకు రైతు తెలియచేయడం అయితే జరిగింది. మొదటిగా వీటి లొకేషన్ వివరాల్లోకి వెళితే కర్నూలు జిల్లా ఆస్పరి మండలం బయలపత్తికొండ నుంచి రైతు మన ఛానల్కి అయితే పంపారు. మరి వీటి సేద్యపు పనుల వివరాలకు కూడా వెళితే అన్ని రకాల వ్యవసాయ పనులతో పాటు ఫ్రెండ్స్ మరి గిరక బండ్లకు అలానే ఫ్రెండ్స్ మరి బండ పందెం కూడా పనికొచ్చే ఎద్దులని మనకు రైతు తెలియచేయడం అయితే జరిగింది. అలానే ఫ్రెండ్స్ మరి వాటికి సంబంధించిన ఫోటోలు వీడియోలు కూడా వారి దగ్గర అయితే ఉన్నాయి. అలానే మరి ప్రైస్ వీటి రేటు వచ్చేసి 1,90,000, 1,90,000గా చెప్తున్నారు. మరి ఫ్రెండ్స్ మరి ఎద్దులపై ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా రైతునైతే కాంటాక్ట్ చేయండి. మరి వారి నెంబర్ వచ్చేసి 9642267370. అలానే ఫ్రెండ్స్ మరి వీడియో కింద టైటిల్లో రైతు నెంబర్ మీకు కనిపిస్తూనే ఉంటుంది. మరి ఇంట్రెస్ట్ పర్సన్ మిస్ అవ్వకండి, మరి వెంటనే కాంటాక్ట్ చేయండి. ఫ్రెండ్స్ మరి ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో తెచ్చుకోండి. అలానే ఫ్రెండ్స్ మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి.